ఇది గైస్ రోడ్డు పరిస్థితి. ఏదైనా వెహికల్ వచ్చిందనుకో దుమ్ము దుమ్ము. సింగనమలకు వెళ్ళాలంటే ఇట్లా కిందికి వెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కొండ ఉంది కదా, ఈ సింగనమలలో ఈ కొండ చీల్చి ఇందులో నుంచి ఈ రోడ్డు వేసినారు. ఇంకా ఘాట్ సెక్షన్లో రోడ్డు పరిస్థితి ఇది. రోడ్డు అంతా పీకేసినారు, ఇలా మట్టి రోడ్డు ఉంటుంది, ఫుల్ దుమ్ము దుమ్ము. కానీ ఈ ఘాట్ సెక్షన్లో ఇట్లా ఎయిర్ బెండ్స్ ఉంటాయి కదా, హెయిర్ బెండ్స్, ఈ హెయిర్ బెండ్స్ కట్ చేసి సక్క చేసేస్తున్నారు హైవేని. అది కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు ఈ కొండనంతా పాలగొట్టేసి స్ట్రైట్ చేసేస్తున్నారు రూట్ని. ఎంత దాదాపు తోడేసినారు చూడండి కొండని, స్ట్రైట్ చేసేస్తున్నారు. ఇట్లా కట్టు ఉండేది కదా, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే స్ట్రైట్ అయిపోతుంది. ఎన్ని మార్పులు జరుగుతున్నాయి చూడండి. మొత్తం కొండనంతా అక్కడి వరకు తోగేస్తున్నారు కొండని. మన హోమ్ వచ్చేసి ఇంతవరకు జరుగుతుంది పని. ఇప్పుడు వచ్చేసి పెయింట్ వర్క్ జరుగుతుంది. పైన వచ్చేసి లప్పం కొట్టేస్తున్నారు. అంతా ఇంటీరియర్ జరుగుతుంది లోపల.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? హై, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good afternoon from Anantapur. ఇప్పుడు anantapur నుంచి మనము ఎక్కడికి వెళ్తున్నామంటే tadipatri వెళ్తున్నాము. tadipatri కి ఎందుకు వెళ్తున్నామంటే మన హోమ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అది చూడ్డానికి వెళ్తున్నాము. నేనైతే హోమ్ కన్స్ట్రక్షన్ వీడియో అయితే చేయడానికి మాత్రం వెళ్ళలేదు. ఇప్పుడు మనం వీడియో ఏంటంటే మనం tadipatri వెళ్తున్నాము. tadipatri టు anantapur వెళ్ళే రోడ్డు చాలా డేంజరస్గా ఉంది, కన్స్ట్రక్షన్ అవుతుంది. అలాగే రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు కదా, మ్యాక్సిమం రోడ్డు అంతా పీకేసినారు. అది ఎలా ఉందో చూపిద్దామని, ఒక అప్డేట్ ఇద్దామని నేను అనుకుంటున్నా. అందుకే ఈ బ్లాగ్ చేసేస్తున్నా. tadipatri రూట్ అయితే ఇప్పుడు చాలా టైం పడుతుంది. ఇంతకుముందు 40 మినిట్స్ పట్టేది, ఇప్పుడు 1.5 అవర్ పడుతుంది. ఇంకా ఎంతవరకు వచ్చిందనేది మీకు కూడా చూపిద్దామని అనుకున్నా, ఒక అప్డేట్ ఇద్దామనుకున్నా. ఇంకా లేట్ చేయకోకుండా గోప్రోలో కలుసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 1:55 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాము tadipatri కి. ఇప్పుడు మన బండికి పెట్రోల్ పట్టించేసుకొని మిగతాది మళ్ళీ మాట్లాడేసుకుందాము. ఇంకా పెట్రోల్ పట్టించుకున్న తర్వాత మాట్లాడుకుంటూ బయలుదేరదాం. ఈ బ్లాగ్ ఎందుకు చేయాలనుకున్నానంటే మనం వచ్చేసి మన హోమ్ కన్స్ట్రక్షన్ వీడియో చేద్దామని అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే మన హౌస్ ఇంకా పూర్తిగా కాలేదు. ఇప్పుడు ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది. అంతా అయిపోయిన తర్వాత మన హౌస్ వీడియో వచ్చేసి షూట్ చేద్దాం అనుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో తీయడానికి గల కారణం వచ్చేసి anantapur to tadipatri వెళ్ళే రూట్ వచ్చేసి ఇప్పుడు చాలా డేంజరస్గా ఉంది. ఆ రూట్ కండిషన్ ఎలా ఉందో చూపించాలనుకున్నాను, అందుకే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఈ రూట్ ఉంది కదా, ఈ రూట్ వచ్చేసి పాతూరులో ఉండే ట్రాఫిక్ని తప్పించుకొని ఈ రూట్లో రావచ్చు. ఈ రూట్ వచ్చేసి గుత్తి రోడ్డును కలుపుతుంది. గుత్తి రోడ్డు అలాగే tadipatri రోడ్డు, ఈ రెండు రోడ్లని కలుపుతుంది ఈ రోడ్డు. ఎవరైనా గుత్తి రోడ్లో నుంచి ఈ రోడ్డుకి కనెక్ట్ అయ్యి tadipatri కి వెళ్ళిపోండి, ఎందుకంటే ట్రాఫిక్ మ్యాక్సిమం ఉండదు. అదే పాతూరులో నుంచి వెళ్ళినారనుకో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇది ఒక సజెషన్ ఇవ్వాలనుకున్నా. ఇది వచ్చేసి బుక్కరాయ సముద్రము. ఇక్కడంతా దేవర మియా జరుగుతుంది. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలే భయంకరంగా ఉన్నాయి దేవరవి. అలాగే ఇది మీకు ఇది కనపడుతుంది కదా, ఇది వచ్చేసి Bukkaraya Samudram police station. Already maximum ఈ రూట్ అంతా చూపించిన, మళ్ళీ చూపించి చూపించి కూడా బోర్ కొడుతుంది. ఇంకా ఇక్కడ కూడా ఫ్లెక్సీలు భయంకరంగా కట్టేసినారు. దేవరమియా జరుగుతుంది అంతా. ఈ రోడ్డు ఉంది కదా పాత రోడ్డు, ఈ పాత రోడ్డు వచ్చేసి రెడ్డిపల్లి ఉంది కదా, రెడ్డిపల్లి అనే ఊరు వరకే ఈ రోడ్డు ఉంటుంది. మళ్ళీ ఆ రెడ్డిపల్లి దాటిన తర్వాత ఇంకా హైవే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. అందరూ 6 లైన్ 6 లైన్ అన్నారు, 6 లైన్ అన్నారు, కానీ 6 లైన్ అయితే పడ్డం లేదు, 2 లైనే పడుతుంది. మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా క్లియర్గా ఇంకా హైవే కూడా. ఇది రెడ్డిపల్లె, ఇంతటి వరకు పాత రోడ్డే. ఇక్కడ నుంచి కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది రోడ్డుది. 6 లైన్ అన్నారు కానీ 6 లైన్ అయితే అస్సలు కన్స్ట్రక్షన్ చేయలే, ఈడైతే 2 లైనే. ఓహో, నిన్న మొన్నటి వరకు దీని కింద ఎంట్రీ ఉండేది, ఇప్పుడు తీసేసినట్టున్నారు. ఇదే స్ట్రైట్ రూటే. మీకు ఎదురుగా బిల్డింగ్ కనపడుతుంది కదా, అది వచ్చేసి SRIT college. దాని ముందరే ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి ఇలాంటి రోడ్డు స్టార్ట్, ఇంకెక్కడ మనకు 4 లైన్ కనిపించదు. అలాగే ఇట్లా ఆఫ్ రోడ్డు ఉంటుంది. ఇది SRIT college ముందర ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
టోటల్ మొత్తం ఆఫ్ రోడ్ అంతా ఇదే. ఇంకా ఒరే కారోడా ఉండరా. గో చూడండి గైస్, ఇదే కొత్త రోడ్డు. అందరు 6 లైన్ అన్నారు కదా, 6 లైన్ అయితే కాదు, 2 లైనే ఇది. మీకే కనపడుతుంది కదా కళ్ళ ముందర. అందరూ 6 లైన్ అని 6 లైన్ అని పుకారు పుట్టించినారు. ఇంతటితో స్టాప్ చేసేసినారు. ఆటికే ఇంకా రోడ్డు కూడా ఎండ్ అయిపోతుంది. ఇది ఎస్ఆర్ఐటి ముందర కొద్ది ముందుకు వస్తే ఈ రోడ్డు ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆపోజిట్ రూట్ కూడా క్లియర్గా వేసేసినారు. ఇది tadipatri రూటు, ఒరిజినల్ రూటు. అందరు 6 లైన్ అని 6 లైన్ అని గబ్బు లేపేసినారు పుకారు. ఇది వచ్చేసి కొర్రపాడు. కొర్రపాడు దగ్గర మీకు ఎదురుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇదొక కన్స్ట్రక్షను. బిల్డింగ్ కాదు, బిల్డింగ్ అంటావేంద్రాలి, బ్రిడ్జ్ రా స్వామి. ఇది వచ్చేసి కొర్రపాడు, కొర్రపాడులోని బ్రిడ్జ్ ఇది. అబ్బా ఈ వాటర్ కొట్టేస్తే ఘోరంగా ఉంటుంది రోడ్డు. ఇంకా కింద పడితే మొత్తం బురదలో పొర్లాడుతావు, అంత వర్షం పడిన మాదిరిగా అయిపోతుంది రోడ్డు, అంత బురద బురద. అప్పుడు చూడాలన్నా బండి పరిస్థితి ఘోరంగా చిట్లిపోతుంది. ఇది గ్యాస్ రోడ్డు పరిస్థితి. ఏదైనా వెహికల్ వచ్చిందనుకో దుమ్ము దుమ్ము. ఇప్పుడు లారీ నీళ్లు కొడుతుంది కదా, ఈ దుమ్ము లేకోకుండా అందుకే నీళ్లు కొడతారు. కానీ నీళ్లు కొట్టడం వల్ల ఒక లాభం ఉంది, ఒక నష్టం ఉంది. ఏమంటే కింద పడినామనుకో దొర్లాడతాం బురదలో. ఎందుకంటే నీళ్ళు చాలా డేంజర్ టైర్కి, ఎందుకంటే స్లిప్ అవుతుంది. ఇది ఆఫ్ రోడ్, మొత్తం రోడ్ అంతా ఇలానే ఉంది. మన వెహికల్కి అయితే ఏం పర్వాలేదు, నిమ్మలంగా వెళ్ళిపోతుంది. ఈ గుంటల్లో అయినా మన బండి 45 స్పీడ్ పోతుంది. ఇది వచ్చేసి సింగనమల చెరువు. ఇంతకుముందు tadipatri వెళ్ళే రూట్లో చూపించిన. ఇప్పుడు వచ్చేసి ఈడ చూపించడానికి కారణం వచ్చేసి ఈడ ఒక అప్డేట్ ఇవ్వాలి. సింగనమలకు వెళ్ళాలంటే ఇట్లా కిందికి వెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కొండ ఉంది కదా, ఈ సింగనమలలో ఈ కొండ చీల్చి ఇందులో నుంచి ఈ రోడ్డు వేసినారు. చూడండి గైస్, ఇది కొత్త అప్డేటు సింగనమల దగ్గర. సింగనమల దగ్గర వచ్చేసి కొండ ఉంది కదా, ఆ కొండని చీల్చి ఆ కొండలో నుంచి ఈ రోడ్డు వేసినారు. ఇప్పుడు సింగనమలకి వెళ్ళాలంటే మళ్ళా ఇక్కడ కిందికి దిగి యూటర్న్ కొట్టుకొని పోవాల. మనం స్టార్టింగ్ పాయింట్ చూసినాం కదా, అక్కడ దిగేసి సింగనమలలోకి వెళ్ళాలి. ఇది కొత్త అప్డేటు. మళ్ళా సింగనమల దగ్గర ఈ కొండ చీల్చుకొని రోడ్డు వేయడం అనేది. ఇది వచ్చేసి బండ మీద పల్ల. నిన్న మొన్నటి వరకు ఆ రోడ్లోనే తిరిగిదాం. ఆ రోడ్లో కండిషన్ చూడు. ఈ రోడ్డు ఈరోజు వేసినట్టున్నారు, ఓపెన్ అయింది.
ఘోరంగా లేట్ అవుతుంది. ఇంతకుముందు అయితే 40 మినిట్స్లో tadipatri లో ఉండేవాళ్ళము anantapur నుంచి. ఇప్పుడు వచ్చేసి గంటన్నర పడుతుంది ఈ రోడ్డు వల్ల. ఎక్కడ చూసినా రోడ్డు కన్స్ట్రక్షన్ అయ్యి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి ఈ రోడ్డు పూర్తయిన తర్వాత మళ్ళీ మంచిగా షూట్ చేస్తా. అలాగే మన హోమ్ పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా బ్లాగ్ చేస్తా. అప్పుడు క్లియర్గా రెండు పూర్తి అయిపోతాయి బ్లాగ్లు. మన ఏమన్నా ఇంకా అప్డేట్ ఇచ్చే కూడా ఏముండదు. ఇదొక బ్రిడ్జ్, ఇది వచ్చేసి నాయనపల్లి క్రాస్ దగ్గర ఈ బ్రిడ్జ్ పడుతుంది. దుమ్ము ఘోరంగా లేస్తుంది. ఒక హెవీ వెహికల్ పక్కన పోతే అంత భయంకరంగా లేస్తుంది. ఇది వచ్చేసి నాయనపల్లి క్రాస్. నాయనపల్లి క్రాస్లో ఇక్కడ కూడా బ్రిడ్జ్ పైకి లేపుతున్నారు.
గుడి ఎంత వీకి పడింది.
ఇంకా పూర్తిగా రోడ్డు అంతా కండిషన్ ఇలా ఉంది చూడండి పల్లెలలో.
కట్టిస్తారు. ఈ ముచ్చుకోట కనబడుతుంది నాయన.
మీకు ఎదురుగా బిల్డింగ్ కనపడుతుంది కదా, ఆ బిల్డింగ్ వచ్చేసి కాశీనాయన అన్నదాన సత్రము, నిత్యాన్నదాన సత్రము. ఇక్కడ వచ్చేసి 11 నుంచి 12 నుంచి స్టార్ట్ అవుతుంది అన్నదానము. ఇంకా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది నైట్ వరకు. ఇప్పుడు ఎవరన్నా ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు మ్యాక్సిమం హోటల్లో తినుకోకుండా ఇక్కడ వచ్చి తినిపోండి, ఎవరికైనా పెట్టేస్తారు. ఇక్కడ చూడండి కారు వాళ్ళు, లారీ వాళ్ళు ఇలా నిలబెట్టేసి తినేసి ఇక్కడ నుంచి బయలుదేరుతారు. కరెక్ట్ ఇది వచ్చేసి ఘాట్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది కదా tadipatri లో చిన్న ఘాట్ సెక్షన్ అక్కడ ఉంటుంది ఈ నిత్యాన్నదాన సత్రము. ఇంకా ఈ ఘాట్ సెక్షన్లో మొత్తం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. మీకు పిన్ టు పిన్ చూపిస్తా, ఎందుకంటే చాలా మార్పులు జరుగుతున్నాయి ఈ హైవేలో. ఇంకా ఘాట్ సెక్షన్లో రోడ్డు పరిస్థితి ఇది. రోడ్డు అంతా పీకేసినారు, ఇలా మట్టి రోడ్డు ఉంటుంది, ఫుల్ దుమ్ము దుమ్ము. కానీ ఈ ఘాట్ సెక్షన్లో ఇట్లా ఎయిర్ బెండ్స్ ఉంటాయి కదా, హెయిర్ బెండ్స్, ఈ హెయిర్ బెండ్స్ కట్ చేసి సక్క చేసేస్తున్నారు హైవేని. అది కూడా చూపిస్తాం మీకు. ఇది సిచ్యువేషన్, ఘోరంగా ఉంది రోడ్డు. బస్సులో అయితే 1.5 అవర్ పట్టే టైమింగ్ ఇప్పుడు 2.5 అవర్ పడుతుంది ఈ రోడ్డు వల్ల. ఇట్లుండే కదా కట్టు, ఇప్పుడు వచ్చేసి రోడ్డు వచ్చేసి ఇట్లా స్ట్రైట్ చేసేస్తున్నారు చూడండి హైవేని. ఇంకా కొండనైతే చీల్చి ఇంకా రోడ్డు వేస్తున్నారు. ఇది పాత హైవే, ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్నది అక్కడ.
ఎంత క్రాస్ కట్ చేసేసినారు చూడండి హైవే. గైస్ ఇందాక క్రాస్ కట్ కట్ చేస్తున్నారన్న కదా, ఇదో క్రాస్ కట్. ఇప్పుడు ఈ కొండనంతా పాలగొట్టేసి స్ట్రైట్ చేసేస్తున్నారు రూట్ని. ఎంత దాదాపు తోడేసినారు చూడండి కొండని, స్ట్రైట్ చేసేస్తున్నారు. ఇట్లా కట్టు ఉండేది కదా, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే స్ట్రైట్ అయిపోతుంది. ఎన్ని మార్పులు జరుగుతున్నాయి చూడండి. మొత్తం కొండనంతా అక్కడి వరకు తోగేస్తున్నారు కొండని. చూడండి గైస్ కొండ పరిస్థితి దాదాపు ఎంత తోడేస్తున్నారు, ఘోరంగా తోడేస్తున్నారు కొండని. మొత్తానికైతే చాలా క్రాస్ కట్ తీసేస్తున్నారు. ఈ ఘాట్ సెక్షన్లో రోడ్డు బాగాలేక ఇంకా సాయంత్రం వస్తే ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ కొట్టేస్తారా. ఇక్కడ చూస్తే స్లిప్ అయ్యే స్లిప్పరీ బురద ఉంది, అంటే జారిపోయే బురద. అంత నైస్గా మట్టి ఉంటుంది కదా ఇక్కడ, నీళ్ళు పడినప్పుడు అది ఎట్లుంటుందంటే చిన్న బ్రేక్ వేసినా స్కిడ్ అయ్యే మూమెంట్ ఉంటుంది. ఒక్క వెహికల్ పోయిందంటే దుమ్ము దుమ్ము మొత్తం. మొత్తం ఇప్పుడు ఘాట్ సెక్షన్లో వచ్చేసి రోడ్డు అంతా పీకేసినారు. పీకేసిన రోడ్డు ఇలా ఉంది చూడండి. మన వెహికల్కి అయితే పర్వాలేదు, ఎందుకంటే మనది ఆఫ్ రోడ్ వెహికల్ కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది. మీకు ఇది క్రాస్ కట్ ఉంది కదా, అది వచ్చేసి నెక్స్ట్ వేసే హైవే స్ట్రైట్. ఆ కొండను తవ్వుతున్నారు కదా, ఆ కొండకాటి నుంచి స్ట్రైట్ ఉంటుంది, ఇంత క్రాస్ కట్ ఉండదు మళ్ళీ. గైస్ స్ట్రైట్ వెళ్ళిపోతుంది రూట్. ఇంతకుముందు చాలా యాక్సిడెంట్లు జరిగేది ఇట్లా, చాలా ఎయిర్ బెండ్స్ ఉండేది. ఇక్కడ వచ్చేసి బ్రిడ్జ్ వేస్తున్నారేమో, భారీ వెహికల్ ఉంది చూడండి, క్రైన్. ఇంతకుముందు వచ్చేసి ఇది పాతది, ఇప్పుడు వచ్చేసి అది కొత్తది హైవే చూడండి. చాలా క్రాస్ కట్ చేసేస్తున్నారు కొండని చూడండి. పాతది ఎట్లుంది, కొత్తది ఎట్లుంది, ఎంత క్రాస్ కట్ కట్ అయింది చూడండి.
అది కొత్త హైవే. మొత్తం దాదాపు కొండనైతే చీల్ చేసేస్తున్నారు రోడ్డు. ఈ ఎక్స్పెషల్లీ ఈ ఘాట్ సెక్షన్ కోసమే నేను అప్డేట్ ఇద్దామని, బ్లాక్ చేద్దామని అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇట్లుంది కదా, ఇక్కడ కలిపేసి మళ్ళీ మనం ఇప్పుడు పాత రూట్ కనపడుతుంది కదా, ఇట్లా క్రాస్ కట్టు. ఇప్పుడు అలా కాకోకుండా మొత్తం మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ చాలా క్రాస్ కట్ చేసేస్తున్నారు హైవేని. చూడండి, ఇది కొత్త హైవే పడడానికి కింద మొత్తం రోలర్తో మట్టిని సాఫ్ చేసేసినారు. నిదానంగా రారా స్వామి, రాళ్ళు తగిలినాయనుకో నెత్తులు పగులుతాయి. ఇంగిత జ్ఞానం లేకోకుండా నడుపుతున్నాడు లారీ. అది నిజమే కదా గైస్. ఇట్లాంటి చిన్న చిన్న పాటి రాళ్ళు ఉంటాయి, అవి టైర్కి తగిలి స్లిప్ అయి మన హెడ్కి తగిలిందనుకో చాలా సివియర్గా దెబ్బలు తగులుతాయి. కొత్తగా లారీ దొరికింటుంది డ్రైవింగ్కి చేతికి, అందుకు తొక్కుతంటారు. మీకు ఎదురు కనపడిస్తుంది కదా, ఇది కూడా క్రాస్ కట్టే. పాత హైవే వచ్చేసి ఇట్లుంది, కొత్తది వచ్చేసి మీకు కొత్త హైవే వచ్చేసి అందులో నుంచి పోతుంది. ఆ కొండని చీల్చినారు కదా, ఆ కొండలో నుంచి కొత్త హైవే పడుతుంది. ఆల్రెడీ ఈ హైవేకి ఇల్లు కొన్ని ఇల్లు అడ్డం ఉంటాయి కదా ఇల్లులు, అవి కూడా పడగొట్టేసినారు. హైవేకి అడ్డం ఉండేటివి, అంటే కొత్త హైవే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, దానికి అడ్డం వచ్చిన ఇల్లులన్నీ పడగొట్టేసినారు అప్పుడే. అది కూడా చూపిస్తాం మీకు. ఆ కొండని చీల్చుకొని మళ్ళా ఇక్కడ వస్తుంది కొత్త హైవే. మొత్తం దాదాపు ఘాట్ సెక్షన్లో చాలా క్రాస్ కట్ చేసేసినారు, ఎయిర్ బెంచ్ లేకోకుండా. ఎయిర్ బెంచ్ కాదు, హెయిర్ బెంచ్. నాకు ఈ ఇంగ్లీష్లో కొంత ప్రొనౌన్సియేషన్ తెలుగు, ఎవరన్నా తప్పుగా మాట్లాడితే కింద కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి ముచ్చుకోటకి అవుట్కట్స్లో ఉండే రోడ్డు ఇది. మొత్తం ఇక్కడ కూడా రోడ్డు, పాత రోడ్డు అంతా పీకేసినారు. నిన్న మొన్న రోడ్డు ఉండేది. నిన్న మొన్న అని ఎందుకంటున్నానంటే ఒక ప్రీవియస్ 3 రోజుల కిందట నేను వచ్చేసి ఆ రోడ్లో ట్రావెల్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు రోడ్డు అంతా వన్ సైడ్ అయిపోయింది, రెండు వెహికల్స్ని ఒకే సైడే తిప్పేస్తున్నారు. రెండు వైపులా వచ్చే వెహికల్స్ని ఒకే రోడ్లోనే వదిలేసినారు ఇప్పుడు. అందువల్ల చాలా లేట్ అయిపోతుంది. మీకు ఆ ఇంటికి రెడ్ మార్క్ కనపడుతుంది కదా యారో, అక్కడి వరకు ఇల్లు వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి ఇళ్ళన్నీ పడగొట్టేసినారు. మ్యాక్సిమం బుక్కరాయ సముద్రం నుంచి చూస్తున్నా కదా, ఆ బుక్కరాయ సముద్రం కాదు రెడ్డిపల్లి కాటి నుంచి చూస్తున్నా కదా, రెడ్డిపల్లి దాటితేనే ఎక్కడెక్కడ ఇల్లు అడ్డం ఉన్నాయో అవన్నీ పడగొట్టేసినారు. ఒక ఇల్లు కట్టాలంటే ఎంత పెయిన్ ఉంటుందో నేను అనుభవిస్తున్నా ఇప్పుడు. అదే ఇల్లుని నిమిషంలో కూలగొట్టేస్తే ఎలా ఉంటుందో చెప్పండి.
మనది మనసు కూడా తీసుకోలేము. ఇప్పుడు మేము ఇల్లు కట్టిస్తున్నాం కదా, ఆ ఇల్లు కట్టేయడానికి ఎన్ని బాధలు పడుతున్నామో, మనీ ఎక్కడి నుంచి వస్తుందో, తక్కువ వస్తే ఎక్కడి నుంచి తీసుకొస్తామో అది దేవునికే తెలుసు అది. అందుకే కదా పెద్దలు ఊరికి చెప్పాలా, ఒక పెళ్ళి చేసి చూడు, ఒక ఇల్లు కట్టి వెళ్ళి ఒక ఇల్లు కట్టి చూడు అనేది. మేమైతే ఇల్లు కట్టి ఎక్కడెక్కడ ఉండే డబ్బులన్నీ ఊడ్చి ఇల్లు కడుతున్నాము. అలా రోడ్డుకి అడ్డం వచ్చి ఒక నిమిషంలో పడగొడితే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అది చెప్పుకోలేని పెయిన్ అది. అది రీసెంట్గా కట్టినారు బిల్డింగు. ఇప్పుడు నేను చూపించిన కదా యారో ఎక్కడి వరకు ఉందో అని. ఆ యారో ఇల్లు పక్కంది పడగొట్టేసినారు కదా, ఆ ఇల్లు అయితే ఘోరంగా పడగొట్టేసినారు. అది కాక ఓపెన్ చేసి 2 నెలలు 3 నెలలు అవుతుంది అనుకుంటా, అంతే, అప్పుడే పడగొట్టేసినారు. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా పేరుతో చెరువుల్ని ఆక్రమించిన ప్లేసులన్నీ పడగొట్టేస్తున్నారు కదా, అట్లా ఈ రోడ్డుకు వచ్చిన అడ్డం వచ్చిన ఇళ్ళన్నీ పడగొట్టేస్తున్నారు. ఏం చేస్తాం, మన కర్మ అంతే. చూడండి ఇక్కడ రోడ్డు వేస్తున్నారు, ఒక సైడ్ రోడ్డు వేస్తున్నారు, ఒక సైడు వదిలిపెట్టేసినారు ఇలా వెహికల్ని. ఈ రోడ్డు కంప్లీట్ అయిందనుకో anantapur నుంచి tadipatri కి మన వెహికల్కి వచ్చేసి 30 సెకండ్స్ కాదు 30 మినిట్సే. ఎందుకంటే మన బండి వచ్చేసి 120 130 క్రూజ్ చేయగలదు ఈజీగా. ఇది వచ్చేసి ఏ కొండాపురం దగ్గర పరిస్థితి ఇది. రోడ్డు ఓ పక్క రోడ్డు వేస్తున్నారు, ఓ పక్క పాత రోడ్డే. చాలా మటుకు పొలాలు పోతున్నాయి, ఇల్లు పోతున్నాయి. మొత్తానికైతే ఈ హైవే పెద్ద దెబ్బేసింది జనాలకి. ఉన్న రోడ్డునే గబ్బు లేపేసి వేస్తారు. గబ్బు లేపే కాదు, రోడ్డు టైం అయిపోయిందని నేను అనుకుంటున్నా. దానికి ఇంత పీరియడ్ అని ఉంటుంది రోడ్డుకి, మెత్తబడిన తర్వాత ఇంకా కొత్త రోడ్డు వేస్తారు. అది డైలీ జరిగే మామూలుగా చేసే ప్రాసెస్ కాబట్టి నేను అనుకుంటున్నా. అందుకే ఇలా రోడ్డు అయితే బాగుండేది ఇంతకుముందు. మనమైతే మన ఇంటి దగ్గరకు వచ్చేసినాము. మన హోమ్ వచ్చేసి ఇంతవరకు జరుగుతుంది పని. ఇప్పుడు వచ్చేసి పెయింట్ వర్క్ జరుగుతుంది. పైన వచ్చేసి లప్పం కొట్టేస్తున్నారు. అంతా ఇంటీరియర్ జరుగుతుంది లోపల.
బయట వచ్చేసి పెయింట్, అలాగే ఈ పక్క వచ్చేసి లప్పం కొట్టేస్తున్నారు ఈ పక్క కూడా మొత్తము. ఇది ప్రాసెస్. నేనైతే ఇప్పుడు ఈ బిల్డింగ్ని అయితే చూపించదలుచుకోలేదు, ఎందుకంటే అంతా పూర్తి అయిపోయిన తర్వాత చూపిద్దాం అనుకున్నా. ఇది మనకి ఇంతవరకు వచ్చింది మన వర్క్, మన ఇంటిది. ఇది ఒక చిన్న అప్డేటు. మొత్తం పూర్తయితే పూర్తి బ్లాగ్ అప్లోడ్ చేసి పెట్టేస్తా ఛానల్లో. అలాగే కృష్ణుని బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి కింద. అదే మన కృష్ణుడి పైంది.
A few moments later.
ఇప్పుడైతే మన ఇంటి దగ్గర నుంచి రిటర్న్ anantapur వెళ్తున్నాము. మన హోమ్ అయితే లోపల ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది, బయట వచ్చేసి పెయింట్ గింటు అంతా కొట్టేస్తున్నారు. ఇది అప్డేట్ మన హౌస్ది. ఇప్పుడు హైవే వచ్చేసి tadipatri అవుట్కట్స్లో ఎక్కడ కట్ అవుతుందంటే, మీకు ఎదురుగా ఈ మట్టి రోడ్డు కనపడుతుంది కదా, ఈ మట్టి రోడ్డు ఇది నేషనల్ హైవే. ఇక్కడ నుంచి కట్ అయిపోతుంది టౌన్లో నుంచి. ఈ రూట్ ఉంది కదా, ఇదే నేషనల్ హైవే. ఇది tadipatri అవుట్కట్స్లో కట్ అయిపోతుంది హైవే. ఇది వచ్చేసి ఈ రూట్ వచ్చేసి కడప రూట్ని కలుపుతుంది ఈ హైవే. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయ్యేది ఇప్పుడు నేను చూపించా కదా, అక్కడ కట్ అయ్యి కడప రూట్ హైవేకి కలుస్తుంది. మనం ఫైనల్గా anantapurకు రీచ్ అయిపోయినాము. అలాగే ఈ tadipatri బ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, అది చేసేయండి. ఇంకా సీ you next blog.